హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి ఆగండి. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒక్కసారి ఒక్క రెసిపీ ట్రై చేయండి. మీకు వర్త్ వర్మ వర్త్ అనిపిస్తే మీరు కొట్టే సబ్స్క్రిప్షన్ వల్ల నాకు హ్యాపీ వస్తుంది, ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఇంకా వీడియోస్ తీయడానికి మీ ముందుకి బయట మసాలాలు వాడకుండా ఇంట్లో ఉన్న వాటితో చాలా కమ్మగా వంట చేసుకోవచ్చని చూపించడానికి, వీడియోలు తీయడానికి సహాయపడుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. నా రెసిపీస్ చూడండి, నచ్చితేనే ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. ఈరోజు గోంగూర పప్పు ఎంత కమ్మగా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. అసలు ఈ మాట విన్నారా? వింటే నా స్టైల్లో, ఇది కూడా నా స్టైల్ కాదండి, గుంటూరు వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారు చేశారు, ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా గోంగూర కట్టలు, నాలుగు గోంగూర కట్టల్ని మీడియం సైజువి శుభ్రంగా ఉలిచి కడిగి పక్కన పెట్టుకోండి. పావు కేజీ అంతా కందిపప్పుని ఒకసారి కడిగి గంట సేపు నానబెట్టుకోండి. పప్పు నానబెట్టడం వల్ల గ్యాస్ ప్రాబ్లం ఉండదు, తొందరగా ఉడుకుతుంది, పప్పు ఒదిగొస్తుంది. ఒదిగొస్తుంది అంటే కలిసి వస్తుంది, ఎక్కువగా వస్తుంది అనమాట. సో కందిపప్పుని కుక్కర్లో వేసుకుంటున్నాను నేను ప్రస్తుతానికి, మీరు దబరలోనా వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కందిపప్పు వేసుకున్న వెంటనే పెద్ద సైజు ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా తరిగి వేసుకోండి. ఉడికిన తర్వాత రుద్దుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. పది పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసి వేసుకోండి. రెండు పెద్ద సైజు టమోటాలు కూడా ఏం ఆలోచించకుండా వేసేయండి. గోంగూర కదా పులుపు ఉంటుంది, ఇలాంటివి ఏం అవసరం లేదు. నేను చెప్పినట్టు వేయండి, కమ్మగా ఉంటుంది. అర స్పూన్ పసుపు వేసుకోండి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్ కారం వేసుకోండి. ఇది తెల్లగడ్డ, అదే ఫ్రెండ్స్ వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర వేసుకోండి. గోంగూర వేసుకొని మనం ఆకుకూర పప్పు చేస్తాం కదా, అలాగే గోంగూర పప్పు కమ్మగా ఉంటుందండి. కమ్మదనం ఎక్కడికి పోతుంది? ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు కమ్మదనం అదే వస్తుంది. నీళ్ళు ఎంత పోసుకున్నాను అనుకుంటున్నారా? ఒక రెండు గ్లాసులంత నీళ్ళు పోసుకొని శుభ్రంగా ఈ విధంగా ఐదు విజిల్స్ పెట్టేశారనుకోండి, బాగా పప్పు గోంగూర ఉడికిపోతుంది. ఈ పప్పుని ఈ నీళ్ళు ఉంచేసి గోంగూర పప్పుని శుభ్రంగా కచ్చపచ్చగా మెదిపి పక్కన పెట్టుకోండి. మెత్తగా పేస్ట్ చేసినట్టు మెదిపితే బాగోదండి. ముద్దకమ్మ తీసుకొని ఒక పది తిప్పులు తిప్పితే మెదిగిపోతుంది. ఉడికిన పప్పే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి, నీళ్ళు ఉంచుకొని మెదిగి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు తిరగమాత కోసం, తిరగమాత ఖచ్చితంగా నేను చెప్పిన స్టైల్లో వేయండి, అద్దరిపోతుంది. పొయ్యి మీద బాండలు కానీ ఏదన్నా చిన్న గిన్నె కానీ పెట్టేసుకొని నూట యాభై గ్రాముల వరకు నూనె పోసుకోండి. అంటే ఆరు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి, బాగుంటుందండి. తర్వాత ఒక స్పూన్ వరకు తిరగమాత గింజలు, దంచిన తెల్లగడ్డ లేదా వెల్లుల్లి రెబ్బలు ఒక మీడియం సైజ్ అంతా దంచిన వెల్లుల్లి వేసుకోండి. మీడియం సైజ్ అంతా ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఒక పిడికడంత కరివేపాకును వేసుకొని తిరగమాతని కొద్దిసేపు వేయించండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఎక్కువ వేగితే కమ్మదనం కూడా పోగుతుంది పోతుంది.
ఉడికి ఉడకని కూరలే వేగి వేగిన వంటలే కమ్మగా ఉంటాయంటారు కదా, ఆ స్టైల్లో. ఇవి వచ్చేసి పప్పు ఉడికించిన నీళ్ళు అనమాట. ఇవి కూడా వేసుకొని మరుగొచ్చేంత వరకు మరిగిస్తే సరిపోతుంది. ఎంతండి, ఒక పది నిమిషాలు. ఇదిగోండి చూపిస్తాను. ఈ విధంగా మరుగు రావాలండి. మరుగు వస్తే ఒక్క మరుగు, అది మరుగు అంటే తెల్లాలండి. తెల్లిన తర్వాత మనం మెదుపుకున్న గోంగూర ఉంది కదా, దాంట్లో పోసుకొని సుమారు ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుత కుత అనేంత వరకు ఉడికిచ్చి తీసి పక్కన పెట్టుకోవడమే. ఇదిగోండి చూడండి, గోంగూర కూడా మెదిపేశాను. శుభ్రంగా వేసేసుకొని దాంట్లో పది నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. నిజంగా ఫ్రెండ్స్, నేను చెప్తున్నానని కాదు, ఒకసారి ట్రై చేయండి. గోంగూర పప్పు చాలా బాగుంటుంది. గోంగూర తినని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. ఎప్పుడు చేసినట్టు కాకుండా ఇలా చేయండి, అద్భుతంగా ఉంటుంది రెసిపీ. మరి నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు కానీ ఎంకరేజ్మెంట్ ఇవ్వట్లేదు. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా నేను ఇంకా ఎన్నో వీడియోలు తీయగలను. నా రెసిపీస్లో ఒక మెసేజ్ ఉంది కదా, మంచి మెసేజ్. బయట పదార్థాలు ఏవి వాడకుండా ఇంట్లో ఉన్న వాటితో చాలా కమ్మగా చూపిస్తున్నాను కదా ఏ రెసిపీ అయినా. మరి ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు కూడా ఎంకరేజ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ గోంగూర పప్పుని ఖాళీ ఉన్న టైంలో చూసి మీకు వీలైనప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న టీ గ్లాస్ అంత పప్పు తీసుకొని ఒక చిన్న గోంగూర కట్ట తీసుకొని చేసుకున్న ముగ్గురు హ్యాపీగా తినేయచ్చు. అంటే ట్రై చేయండి ఫస్ట్, నచ్చితే ఎక్కువ క్వాంటిటీని పెంచుకుందాం, తగ్గించుకుందాం. టీ గ్లాస్ పప్పు అంటే వంద గ్రాముల వరకు పప్పు తీసుకోండి. ఒక చిన్న గోంగూర కట్ట తీసుకొని ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.